చేయండి.
నీది కాదు, ఆడిది పోతాడు. మేము ఫోన్ చేస్తాం, నువ్వు అక్కడే కూర్చుంటావు, వాడిని లేపేస్తారు వాళ్ళు. హ్యాపీయా?
మాట్లాడమా మీ పేరెంట్స్తో మాట్లాడమా? క్లారిటీ అయితే తెలియాలి.
ముందు నుంచి మీరు అసెస్ చేయరు. మీ ఆడపిల్లలతో వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ పరువు హత్యలన్నింటికి జరగటానికి మీరు రెచ్చగొడతారు మగాడిని, ప్రేమిస్తున్నా ఉంటారు, ఇంట్లో బ్యాక్గ్రౌండ్ అసెస్ చేయరు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మీ తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదో అనేది బేసిక్ కామన్ సెన్స్ నీకు లేదు.
న్యూసులు న్యూసులు చూస్తున్నారా తల్లి?
త్రీ ఇయర్స్ పాటు ఆయన లూప్లోకి లాగేసావు. ఇప్పుడు ఆడు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు, నువ్వు లేకపోతే ప్రాణాలన్నా వదిలేస్తాను అంటున్నాడు. నీకేం అవ్వదు, ఇలాంటి వంద కేసులు చూసాం, మీకేం అవ్వదు, వీళ్ళు మాత్రం ప్రాణాలు పోతాయి, ఈ అబ్బాయిల ప్రాణాలు. మినిమం జడ్జ్మెంట్ కెపాసిటీ ఉండాలి.
మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళన్నా వేస్తారు, ఈ గొళ్ళు పడితే నిన్నో లేకపోతే మీ ఇంట్లో వాళ్ళనే వేస్తున్నారు. ఇప్పుడు అవే చూస్తున్నాం రోజు. మేము అసలు ఇక్కడ లవ్ మ్యారేజ్లకి అయితే అగైనెస్ట్ అమ్మా ఈ స్టేజ్ మీద.
ఇప్పటికైనా ఏం లేట్ అవ్వలేదు. మీ ప్రేమకు మేము వ్యతిరేకం ఏమీ కాదు. మీ ప్రేమను మేము అమ్మా మీ ప్రేమను మేము సమర్థిస్తున్నాము, కానీ టైం తీసుకోండి, టైం తీసుకోండి, ఎంత టైం తీసుకుంటారో అంత టైం తీసుకోండి. ఇక్కడికి వచ్చేసి ఈ వేదిక మీద పెళ్లి చేసేస్తారు, మేము సూసైడ్ అనే థ్రెట్ అనగానే దండలు తెచ్చి పెళ్లి చేసేస్తారని మాత్రం అనుకోకండి.
కానీ మాకు థ్రెట్ ఉంది కదా సార్. ఇప్పుడు మేము వాళ్ళ ఇంట్లో ఆగినా కూడా మాకు ఇబ్బంది అవుతుంది.
థ్రెట్ ఉంది కదా, నీకు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసే బాధ్యత నాది.
పోలీస్ స్టేషన్,
నేను పోలీస్ స్టేషన్కి వచ్చి మీ ఇద్దరి చేత ఒక అగ్రిమెంట్ రాయించి వాళ్ళ తల్లిదండ్రుల చేత లెటర్ తీసుకుంటా. ఒక వన్ ఇయర్ టైము, మీరు అప్పుడు ఒప్పుకోకపోతే ఏం చేయాలనేది ఆలోచిద్దామండి. పిల్లని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి. ఆ అబ్బాయికి ఏం జరిగినా చిన్న గీత పడినా వాళ్ళని జైలుకి పంపిస్తాను అనేది మాట్లాడతా.
అలాగే మేడం కూడా ప్రొటెక్షన్ తీసుకుంటారు.
మీకు ఓకేనా?
లేదు మేడం, మాకు ఈరోజు ఇప్పుడు పెళ్ళి కావాలి మేడం. ఖచ్చితంగా పెళ్లి చేయండి మేడం, ప్లీజ్ మేడం. లేకపోతే మేము ఇక్కడనే చనిపోతాం మేడం.
ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ?
బయట ఏమన్నా బోర్డు చూసారు ఇక్కడ పెళ్ళిళ్ళు చేయబడినని?
అలాని కాదు సార్, మాకు మళ్ళీ
నానా అసలు ఈ స్టేజ్ మీద మేము పెళ్ళిళ్ళే చెయ్యం, ఎంతో పర్ఫెక్ట్ అని అనిపిస్తే తప్ప.
ఇక్కడ పెళ్ళిళ్ళు చేయబడను, పురుడులు పోయబడను, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి బయట బోర్డులు?
లేదు
మరి
సార్ ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
నేను చెప్పాలి madam, we are not going to encourage.
యాక్చువల్గా లవ్ అంటే కొంత టైం తీసుకోవాలా, ఇంట్లో వాళ్ళని ఒప్పించాలా, రియల్ లవర్స్ అని మనకు ఒక క్లారిటీ ఇప్పించాలి. వీళ్ళ హడావుడి చూస్తుంటే ఏదో స్టేజ్ మీదకి వచ్చి గబగబా పెళ్లి చేసేస్తే ఒక సేఫ్టీ ఉంటుంది, ఒక వీడియో వీడియో ఎవిడెన్స్ ఉంటుంది అనేది వీళ్ళ బిహేవియర్ లాగా నాకు అనిపిస్తుంది. నేను ఈ కేసులో అయితే ఈ లవర్స్ ఇద్దరికి అగైనెస్ట్ గానే ఉన్నా. మరి వాళ్ళు ఏమన్నా మాట్లాడతాము మాకు ఇంకో ఛాన్స్ ఇప్పించండి అంటే కౌన్సిలింగ్ ఇప్పించడానికి వాళ్ళ పేరెంట్స్ నైనా పిలిపించవచ్చు తప్ప నో, ఈ స్టేజ్ మీద పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు జరగవు. ఈ స్టేజ్ ఇక్కడ వీళ్ళకి వీళ్ళకైతే
స్టేజ్ మీద అదైతే కష్టం. సార్ మేడం చెప్తున్నారు ఏంటంటే ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని ఒప్పించండి, వాళ్ళు ఒప్పుకునేంత వరకు మీరు టైం తీసుకోండి, తప్పే ఉంది.
సార్, ప్లీజ్ చేయండి sir, sir please sir, madam madam please madam,
please నాన్న, ప్లీజ్ ప్లీజ్
అరే
sir sir madam
please.
కాదమ్మా, మీకు అసలు అట్లా పెళ్లి చేయడానికి అవ్వదు.
madam please madam చేయండి మేడం.
వినండి మీరు. సో కూర్చోండి కూర్చోండి మాట్లాడదాం.
పెళ్ళి ఏమన్నా సింపులా? మీరు అలా సింపుల్గా అడిగేస్తున్నారేంటి?
మీరు ఎంత డ్రామా ఆడారు కదా, మీకు దండలు తెప్పించి పెళ్లి అయితే చేస్తాం. ఏ టైప్ పెళ్లి చేస్తాం అనేది మాట్లాడదాం. ఎందుకంటే మీరు మమ్మల్ని చీట్ చేయాలనేమో అనుకుని ఉండుండొచ్చు కదా. రియల్ లవర్స్ని మేము వెంటనే గెస్ చేస్తాం. వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ కావాలంటే అంత ఇస్తాం. మీరు రియల్ లవర్సా కాదా?
మీరు ఇప్పుడన్నా మాట్లాడితే ఓకే, లేదా మేము ఎవిడెన్స్లతో మాట్లాడితే చాలా దూరం వెళ్తది.
రియల్ లవర్సే మేడం, రియల్ లవర్సే మేడం.
ఓకేనా మేడం? మనోళ్ళు దండలు కూడా అరేంజ్ చేశారు, ఇలా పెళ్లి చేద్దాం.
కాదు, చెయ్యొచ్చా మేడం అలా?
పెళ్లి చేయట్లేదు ఇక్కడ, మనం ఓన్లీ దండలు మార్పిస్తున్నాం, ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేద్దాం వీళ్ళు రియల్ అయితే.
మీ ఇద్దరు మేజర్సేనా? నిజంగా మేజర్సేనా?
మేజర్ సార్. అవును సార్.
సరే మేడం సార్, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నంత మాత్రం నా పెళ్లి చేసేయొచ్చా?
మేడం ఈ కేసులో చాలా పెద్ద సీక్రెట్ ఉంది. అది ఒకవేళ వీళ్ళకి పెళ్లి చేయాల్సిన సందర్భం వస్తే ఆ ట్విస్ట్ ఏంటో ఆలోచించి మీకు మీకు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ ఎపిసోడ్ మాట్లాడడానికి ముందు నేను ఆల్రెడీ మాట్లాడి వచ్చాను. సో వీళ్ళ ముందు మనం ఎట్లా మాట్లాడుతున్నాం కానీ అసలు విషయం ఇప్పుడు ఉంది. పెళ్లి చేస్తే అదేమన్నా నిజం మాట్లాడతారేమో అని నేను ట్రై చేశాను ఇప్పటిదాకా, వాళ్ళు అసలు నిజమే మాట్లాడట్లే
నాకు ఎందుకంటే వాళ్ళు అలా అన్న వెంటనే మీరు ఒప్పుకోవడం అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది.
కదా. ఇందులో చాలా వ్యవహారం ఉంది, మాట్లాడదాం.
దండలు కూడా తెప్పించేశారు.
అది ఆ మ్యారేజ్ చేద్దాం, నిజమైన మ్యారేజ్ చేద్దాం.
సరే దండలు తీసుకురండి.
దండలు ఒకటి సరిపోతాయండి, ఇంకేమైనా కావాలా?
తాళిబొట్టు తేవాలా?
ఎవరు?
ఫస్ట్ నైట్ కూడా అరేంజ్ చేయమంటావా? ఎవరు వచ్చిన ఆయన ఎవరు? వచ్చిన ఆయన ఎవరు?
మా ఆయనండి.
ఓ సబాష్ సబాష్.
అది ట్విస్ట్. పతివ్రతలాగా వచ్చి కూర్చొని లవరు పెళ్లి చేయండి, మా అమ్మా నాన్న చంపేస్తారు, మీరు పెళ్లి చేసేస్తే మాకు ప్రొటెక్షన్ వస్తుందని మా దగ్గర వాగారు వచ్చి. ఏమా నీకు తెలీదా ఇతను ఎవరో నీకు తెలీదా? ఏం చేస్తావు ఇప్పుడు అమ్మాయిని?
ఈ అమ్మాయి కావాలండి నాకు.
కావాలి, కూర్చోండి మాట్లాడదాం.
ఈ అమ్మాయికి నిజంగా పెళ్ళి అయిందని తెలీదా నీకు?
ఆహా, తెలియదు సార్ నాకు.
నిజంగా
సార్ మీకు తెలుసా? నేను ఇప్పుడే షాక్ తిన్నా.
నాకు తెలుసు మేడం,
ఏయ్
నాకు తెలుసు, ముందు మాట్లాడొచ్చాను.
అందే
ఎంత అంటే కనీసం అమ్మాయిలో ఒక ఆడపిల్లకు ఉండే నిజాయితీ ఏమన్నా మిగిలిందేమో అని చూసా. ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే ఆ పిల్ల ముంగి కూర్చున్నట్టు కూర్చుంది. చేసుకున్న భర్తకు అన్యాయం చేసి ఇక్కడ మేము పెళ్లి చేయాలా నీకు? ఇప్పుడు మీ ఇద్దరు జైలుకి వెళ్దురు కానీ
దండలు వేసుకుని
వేసుకోండి దండలు వేసుకోండి.
వీళ్ళు షాక్ ఏమో, నేను షాక్ అవుతున్నా.
మేము దండలు అయితే వేస్తామన్నాగా, వేసుకోండి దండలు, వేసుకోండి ఫస్ట్.
మా ప్రామిస్ అయితే మేము ఫుల్ఫిల్ చేసుకోవాలిగా.
చేయాలిగా, వేసుకోండి దండలు. ఏ ధైర్యం వేసుకుంటారో చూస్తాను.
ఎవరి మెడలో వేసుకోండి అమ్మా.
మీ ఆయన
వీళ్ళ కబురు, వీళ్ళిద్దరి సంగతి ఎప్పుడు తెలుసు నీకు? ఎంతకాలం క్రితం?
నాకు ఈ మధ్యనే తెలిసిందండి అది మేడం ద్వారా, లేకపోతే నాకు అసలు ఏమీ తెలియదు.
ఏం తెలిసింది?
మేడం గారు ఆల్రెడీ ఇలా అప్రోచ్ అయ్యారని చెప్పి చెప్పారు.
కూర్చోండి అలాగా. ఇది కూర్చుని మాట్లాడుకోవాల్సింది.
మేడం ఫోన్ చేసి చెప్పిందా మన పేరు గురించి?
ఇది ఇది నాకు పెద్ద షాకింగ్ లా ఉంది. అప్పటి నుండి ఏదో సైలెంట్ కూర్చుంటే అయ్యో పాపం ఏదో ఊరమ్మాయి సైలెంట్ గా ఉందేమో అనుకుంటున్నాను నేను.
మీ ఎపిసోడ్లకు మేము దండలు తెప్పించ అవసరంలా, కానీ మీ ఇద్దరు కూర్చున్నప్పుడు దండల హడావుడి చూసి మీరు చాలా మురిసిపోయారు. మీ చెంపలు పగల కొట్టడానికి ఇది ఒక యాక్టింగ్. ఓహో దండలు తెస్తే ఓ ఈ స్టేజ్ మీద వీళ్ళు పెళ్లి చేసేస్తారు అని అనుకున్నావు, అంతేనా?
నేను అనుకున్నాను ఇదేంటి వీళ్ళు రాగానే పెళ్లి చేస్తానంటున్నారు, దండలు తెప్పించండి అంటున్నారని.
కాదు మేడం, వాళ్ళిద్దరు ఎక్కడన్నా నిజం మాట్లాడతారేమో అని చూస్తే ఎంత సొసైటీని మోసం చేస్తున్నారు, ఫ్యామిలీని మోసం చేస్తున్నారు, సొంత భర్తను మోసం చేస్తున్నారు.
ఏ, ఏంటి బాబు వాళ్ళ ఫ్యామిలీ నుండి థ్రెటనింగ్ అన్నావు, చంపడానికి వచ్చారన్నావు, అదన్నావు ఇదన్నావు. నీకు నిజంగా తెలియదు అమ్మాయికి పెళ్ళైనట్టు? మరి వాళ్ళ పేరెంట్స్ నుంచి థ్రెటనింగ్ అన్నావు, వాళ్ళ ఇంటికి కూడా లేదా ఇప్పటి వరకు నువ్వు?
ఆహా లేదండి.
ఊరికే అనేసావా నోటి నుంచి చంపడానికి వచ్చారు నన్నని?
తను అలా చెప్పమన్నదండి.
ఇప్పుడు నీకు అర్థమైందా ఆడపిల్లలు బయట ఎంత డేంజర్ గా ఉన్నారో? పెళ్ళయింది, భర్త ఉన్నాడు, నీకు లైన్ వేసి నీతో పెళ్లి చేసుకోవడానికి వచ్చింది. రేపొద్దు నువ్వు కూడా అంతేగా, సొంత భర్తకే దిక్కాడం లేదు, నువ్వే అవడవే.
ఏ అమ్మాయి అంత అవసరం వచ్చింది, పెళ్ళయింది కదా.
ఏంటి చెప్పు, నీకు నీ స్టోరీ చెప్పు అసలు.
అవునండి, సరిగా చూసుకుంటారు.
సరిగ్గా చూసుకోడు. ఎంతకాలం అయింది పెళ్ళై?
తొమ్మిది నెలలు అవుతుంది.
నైన్ మంత్స్ అయింది. డైవర్స్ రాలా, కనీసం వన్ ఇయర్ కంప్లీట్ అవ్వాలా. ఈ లోపు చూసుకోవడం ఎలా చెప్తున్నావు? కొడుతున్నాడా, తిడుతున్నాడా, తాగొస్తున్నాడా, అక్రమ సంబంధాలు ఉన్నాయా, ఏమున్నాయి చెప్పు. ఈ అబ్బాయి త్రీ ఇయర్స్ నుంచి లవర్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.